హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాకేష్. ఇది సిబి షైన్. ఇది బ్యాటరీ ఛార్జింగ్ అవ్వట్లేదు, రెక్టిఫైర్ చెక్ చేస్తున్నాము. ఇది బండిది రెక్టిఫైర్ పెట్టి కొడితేనేమో బండి స్టార్ట్ అవ్వట్లేదు. మా దగ్గర ఉన్న చెకప్ కాయలు రెక్టిఫైర్తోని టీయ కొడితే అది కరెంట్ రావట్లేదు. మా దగ్గర ఉన్న రెక్టిఫైర్తోని పెట్టి కొడితేనేమో బండి స్టార్ట్ అవుతుంది. బ్యాటరీ కాడ కూడా కలెక్షన్ తీసినా కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, మా దగ్గర రెక్టిఫైర్ డైరెక్ట్ పెట్టి మా దగ్గర పెట్టి చూస్తున్నాం. రెక్టిఫైర్ ఇది బ్యాటరీ మొత్తమే డిశ్చార్జ్ అవుతుంది. వారం రోజులే అవుతుంది బ్యాటరీ వేసి. ఇది మా దగ్గర చెకప్ రెక్టిఫైర్. ఇంకో ఇవన్నీ రెక్టిఫైర్లు ఇవి. ఇది బండి, ఇగో ఇక్కడ మీద ఉన్నది బండిది. ఇంకో చెకప్ చేస్తున్నాం. ఇగో చూడండి, కరెంట్ వస్తుంది. మా దగ్గర పెట్టి చెక్ చేస్తే కరెంట్ వస్తుంది. చూసిలా, అగో కరెంట్ వచ్చింది. రెక్టిఫైర్ కన్ఫామ్గా 100% రెక్టిఫైర్ పోయింది. ఒక రెక్టిఫైర్ తీసుకొచ్చుకొని బండికి ఎక్కియాలి. అగో చూసిల్లా. ఇంకొకటి మా దగ్గర ఇక్కడ రెండు మూడు ఉన్నాయి. ఇక్కడ ఉన్నది పట్టుకున్నది బండిది. ఇక్కడ వైరింగ్ ఏమైనా ప్రాబ్లం ఉన్నది కావచ్చు అని అనుకున్నాం. కొత్తది తీసుకొచ్చిన రెక్టిఫైరు. ఇది కొత్తది రెక్టిఫైరు. 1100 సిబి షైన్ 1140 రూపాయలు ఉన్నది. ఇది బండిది. ఏమైనా తేడాలు ఉన్నాయో ఏదో చూస్తున్నాము. ఇది సిబి షైన్ రెక్టిఫైర్ ఇది పెట్టినాము. ఇప్పుడు చూడండి, డైరెక్ట్ కొడితే బండి స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఆ బండి స్టార్ట్ అవ్వట్లేదు రెక్టిఫైర్. మా దగ్గర పెడితేనేమో స్టార్ట్ అవుతుంది. ఆ బండిది పెడితే బండి స్టార్ట్ కావట్లే. ఇప్పుడు దాంట్లోకి వెళ్ళి కరెంటు ఛార్జింగ్ అవుతుందా అవుతలేదా చూస్తున్నాం, చెక్ చేస్తున్నాం. అయ్యింది, లైట్ వస్తుంది. ఓకే, ప్రాబ్లం. మళ్ళీ ఒకసారి బ్యాటరీ కాడ కూడా చెక్ చేసుకుందాం. నేను మీకు బ్యాటరీ కాడ కూడా చూపిస్తాను. బ్యాటరీ ఛార్జింగ్ అవుతుందా అవుతలేదా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి బ్యాటరీ కాడ ఆల్రెడీ బ్యాటరీ రెడ్ కలర్ వైర్ తీసాను నేను. రెడ్ కలర్ వైర్ తీసి చెక్ చేస్తున్నాం. ఆల్రెడీ వచ్చింది. మైనస్ పెట్టాను, ప్లస్ నేను డిస్కనెక్ట్ చేశాను ప్లస్. ఓకే, వచ్చింది, అవుతుంది.